పొద్దున్నే బయటికి వచ్చి ఇట్లా చూస్తానే వర్షం పడతా అంటే అబ్బా మైండే బూస్ట్ అయిపోతుంది అసలుకి. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఎందుకంటే పొద్దున్నే ఇట్లా వర్షం పడితే ట్యూషన్కి వెళ్ళలేకుండదు, అది కాక అట్లే పడితే ఇంకా స్కూల్కి కానీ డుమ్మా కొట్టచ్చు అని చెప్పి. చిన్నప్పుడు లైఫే లైఫ్. అది కానీ ఇంట్లో పాలైపోయినాయి. ఈ క్లైమేట్లో టీ తాగితే భలే ఉంటుంది. ఇంకోటి చిన్న చెప్పాలా, ఆ వీడియోలో చాలా కామెంట్స్ వస్తున్నాయి, దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. వీడియో కింద కామెంట్స్ ఇది కొద్దిగా వస్తున్నాయి, రే రా ఎందుకంటున్నారు, రెస్పెక్ట్ ఇవ్వండి అది అని చెప్పి. ఇంకా మీకు నేను చెప్పాలనుకుంటే మేము ఒకటి మాతృభాషకు దూరంగా ఉంటాము, అది కాక ఆర్మీలో మేము తక్కువ మంది ఉంటాం, పది మంది పన్నెండు మంది అట్లా. ఇంకా మనము నా సొంత ఫ్రెండ్స్ మా అన్నదమ్ముల కన్నా వీళ్ళ మధ్య బాండింగ్ చాలా పెరిగిపోతుంది మనకి, అన్నదమ్ముల కన్నా ఎక్కువే. అందుకోసం దాంట్లో ఏవండి అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అనే లాంగ్వేజ్ రాదు. అదిరా ఇదిరా అక్కడికి పోనరా, ఇది ప్రేమతోనే వస్తుంది. ఇది ఏం రా మీరు ఆడికి పోలేదరా అదిరా అని చెప్పి ఇది కామనే ఇది మా మధ్య. మీకు తప్పు అనిపించింటే చాలా నేను సారీ అడుగుతున్నా. ఇది ఏం చెప్పాలబ్బా మీకు, ఆర్మీలో తిట్లు లేకుండా అసలు పొద్దున మాకు గడవనే గడవదు. అంటే తిట్లంటే నార్మల్గా మనము మాట్లాడుకుంటా మాట్లాడుకుంటానే ఎట్లా రా వాడు ఎట్లా రా అని చెప్పి, నీ అమ్మ అది ఇది అని చెప్పి మాకు అసలు ఇది అలవాటు అయిపోతుంది. ఇది ఎట్లా అలవాటు అయిపోతుంది ఈ లాంగ్వేజ్, ఎట్లా ఆర్మీ లాంగ్వేజ్ ఇది. ఇంకా మీకు తప్పు అనిపించింటే మళ్ళీ నేను సారీ చెప్తున్నా. ఇంకా నెక్స్ట్ నేను ఈ వీడియోస్లో రాకుండా నేను చూసుకుంటా. వాళ్ళకైతే నేను రెస్పెక్ట్ లేకుండా అయితే మాట్లాడలేదు, ఇది మా మధ్య ప్రేమ అంతేగాని నేను వాళ్ళకి అట్లా నేను ఎప్పుడు మాట్లాడినాను అట్లా నేను. మీకు ఓకే ఫ్రెండ్స్, నేను ఉంటా, బాయ్.